శ్రీరామచంద్ర సద్గుణ సాంద్ర, నేను నీకు సేవ కారుణ్యదాత, నేను నీకు చేసిన అపకారం ఎప్పుడు? విశ్వామిత్రుడి మాయాలను చిక్కి నన్ను శిక్షింప సాహసించిన తండ్రి, కన్న తండ్రి కటికవాడై, కన్న తండ్రి కటికవాడై బిడ్డను చప్పుడు ఎంతైనా కలదా? విచారణ వలద పాపమును శిక్షత లేదా? నన్ను హత్య చేసిన రఘుకులాలకు శాశ్వత దోష భవాదము కిల్ముషము కాదా తండ్రి? ఇది నీ దోషమా? ఇది నీ దోషమా? కాదు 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 కాదు. గురుభక్తి తత్పరుడవై, గురుభక్తి తత్పరుడవై గురునారది పాపముని శిక్ష లేదని నన్ను శిక్షింప సాహసించింది నా కర్మ కర్మ పరిపక్వమైనది. శ్రీరామచంద్ర, ఇది నా కర్మ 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 పరిపక్వమైనది. నీ మీద దర్పముతో, నీ మీద దర్పముతో ఆ విశ్వామిత్ర ప్రేరేపణ ఈ కర్మ శరీరమున శక్తి. అక్కడెక్కడ అక్కడెక్కడ ఇప్పుడు నా కర్తవ్యమేమి? హాయిగా ఉండజాలగడా మృగయార్థమరణ్య భూమికి పోయి తినేలా అచట తపోధనులను దర్శింపనేటికి ఆయతులందు బ్రహ్మ ఋషుడైన వశిష్ఠునకు నేను మృత్త రాధేయుడు ధూర్తుడైనను వధింప నా రాముని వేడనేటికి. ఎంత చింతించను, ఎంత చింతించను, ఏమి ప్రయోజనము? నేటితో నేటితో నా బ్రతుకు తెల్లవారుతున్నది. రామబాణమున నా ఆయుర్దాయము నేటితో తీరుతున్నది కదా. శ్రీరామ సద్గుణ సాంద్ర, నేను మీకు చేసిన అపకారం ఏమున్నది స్వామి? ఓ విశ్వామిత్ర, అవిశ్వాస పాత్ర, నేను నీకు చేసిన దోషం ఇసుమంతయు లేదే.
నన్ను హత్య చేయుట మహాదోషమని నిన్ను నీ అంతరాత్మ బాధించుడు కదా. ఏల బాధించుడు? తపోబలకరత్నకారమున కరుగానక నాజటి ప్రవేశించుడు చివరికి తత్పరి పరిహారాత్మ తపోబలము దారము అపరాధిని నీ చేతులు జోడించుకునని నీ జీవితముకు పరమోదయపునట్టి నీకు నాయడ జాలి ఏల కలుగును? పోనిమ్ము, నేను చచ్చినను నీ నా ధర్మాదరము నీ లోకమును చెప్పుకుందురా. ఓ దైవమా, ఓ దైవమా, ఈ త్రిభువనంలోని జీవరాశు నిర్దోషునకు నేను నీ కంటికి అగుపడుతూనే పోనిమ్ము. కర్తవ్రత నీకు మాత్రం తెలీదా? ఆ కౌశికుడు రోషయుతునాథుడై తల సంతించినాడు నన్ను చంపదగునా. పరమ భక్తుడను, పరమ భక్తుడను పరమృషలో నిలిచి సంపగా ప్రతిని గావింపదగునా. దైవమా, దుష్ఫలము నీకు ధర్మమగునే. కాదు కాదిల నా పూర్వ కర్మ ఫలము. బ్రహ్మ నానసట ఈ రీతి వ్రాసియుండ. వేగమున భ్రాంతి పరుల నిందింపనున్నా. రామచంద్ర, ఏ పూర్వపుణ్యశేషము గాని అలనాడు శ్రీరామచంద్ర, అలనాడు జపమేమి చేసెను? జనక మహారాజు కళ్యాణ రాముని కాయుటడుగా నునే వినోచనో అమాముని సీత రామమూర్తికి తలంబ్రాలు పోయా. కనువేమి సల్పిరో కౌసల్య దశరథులు శ్రీరామ శ్రీరామ జో జో జంతు జో పాడ నీ తపస్ఫలించెను. మునీశ్వరులల్ల సాకేత రాముని సేవ చేయ. ఏ పూర్వ పుణ్యము పొంగెనా భూ ప్రజలల్ల శ్రీరామ పాద సేవ చేయ. అట్టి రఘురామ శ్రీరామచంద్ర అట్టి రఘురామ పాద సేవ లేక బ్రతికియున్నాడను. రామ నేను బ్రతికియున్నాడను జీపత్యంబు పగిది. ఓ పంచభూతములారా, సురులారా, మునీశ్వరులారా, యక్షులారా, కిన్నురులారా, కింపురుషులారా, మీరైనను నీ యయాతి రాజేంద్రుడు నిత్య సత్యవంతుడు నిరపరాధుడు నా రాముడు సాక్ష్యమిచ్చి నన్ను రక్షింపలేరా? ఏమి నా ఎర్రి, యక్షులకు యక్షుడును, కిన్నులకు కిన్నులను, సాధ్యులు సాధ్యుడు ఆ దేవదేవుడు వధింప. వీరులా వీరులా నన్ను రక్షించేవారు. ఓ ప్రచండ ప్రభాకర, సర్వమును నీకు గోచరమే. ఎవరు అపరాధియో ఎవరు నిరపరాధియో నాటి మధ్యాహ్నం అంతే చూచున్నాడు. నీవైనను నా రాముడు సాక్ష్యమిచ్చి నన్ను రక్షింపలేవా? ఓ ధర్మదేవత, ఓ ధర్మదేవత, నీవెందుకు తల్లి? నిన్నటి వరకు మా గృహము పావనము చేసి నేడు మమ్ము ఎడబాయి కథం దేవి. ఆ విశ్వామిత్రుడు ఒక ప్రాణిని అన్యాయము హింసించడం చూసి సహింపగలవా? సీతా కలత్రుడు ధర్మబద్ధుడే, నీవైనను ధర్మాధర్మ వేరుపరిచి నన్ను రక్షింపలేవా? ఎంత చింతించినను ఎంత చింతించిన ఏమి ప్రయోజనము? నేడుతో నా బ్రతుకు తెల్లవారుతున్నది. అప్రతమేతమైన రామభారముడు నా అర్థం నేడుతో తీర్చున్నది. ఆహా, ఏమి నా భాగ్యము!
ఏమి నా భాగ్యము? విశ్వామిత్రుని శాప దగ్గరును గాక రామ బాణోభతుడగుడితే మోక్షము మోక్ష ప్రాప్తి లభించిన మరణము సర్వదేవులకు సహజమే. జాత స్మరణము ద్రము చావు తలంచి. మరణము సర్వజీవులకు సహజమే కదా. చావు తలంచి, చావు తలంచి నేనెట విచారపయోనిధి నా భావము నీ వెరుంగుదవు అపవాద పరంగున అకటకట జీవము భాయతుంటినని తిల్తమనంబున నన్ను బాకుడో దేవా. భవత్పదముల దిక్కు సుమి నన్నేలుము రాఘవా, నన్నేలుము రాఘవా. శ్రీ కళ్యాణ గుణాకర శ్రీరామచంద్ర ప్రభు, శ్రీ కళ్యాణ గుణాకర రఘుపతి సీతా మనోనాయక, నీ ఖడ్గమున సత్యయున్న కొదవే.